Hello friends, welcome to my channel. నువ్వులు తాటి బెల్లంతో లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ లడ్డు చాలా హెల్దీ అండి, ఇంకా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కావాల్సినవి నువ్వులు రెండు కప్పులు. ఈ నువ్వులు తెల్లవి కానీ నల్లవి కానీ తీసుకోవచ్చు. నేను ఇక్కడ తెల్ల నువ్వులు తీసుకున్నానండి. తాటి బెల్లం తురుము రెండు కప్పులు. ఇది మీ టేస్ట్కు సరిపడా వేసుకోవచ్చండి. తాటి బెల్లం ఇలా గట్టిగా ఉంటుంది, దీన్ని పొడి చేసుకుని పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్న తర్వాత కొంచెం నీళ్లు చల్లి చిన్న ఫ్లేమ్ మీద ఈ నువ్వులను ఫ్రై చేసుకోవాలి. నీళ్లు చల్లడం వల్ల నువ్వులు మాడిపోకుండా అన్నీ సమంగా ఫ్రై అవుతాయి. ఈ నువ్వులను ఫ్రై చేసుకోవడానికి ఇనుప కళాయిని వాడుకుంటే చాలా మంచిదండి. ఈ నువ్వులను కలుపుతూ కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన ఈ నువ్వుల్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని కొంచెం పలుగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ నువ్వుల పొడిలో తాటి బెల్లం తురుమును కూడా వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం తీసుకుంటూ మీకు నచ్చిన సైజులో లడ్డూలు తయారు చేసుకోవచ్చు. ఈ లడ్డూలు మూడు నుండి నాలుగు వారాల పాటు నిలువ ఉంటాయండి. ఇవి హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా తాటి బెల్లం నువ్వులతో లడ్డు ఎలా తయారు చేసుకోవాలో. ఇలాగే మిగతా పిండితో కూడా లడ్డూలు చుట్టుకోవాలి. మరిన్ని interesting and tasty healthy recipes కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.